నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. దీపావళి అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో టపాకాయలు వెళ్తూ ఉన్నాయి. ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాయకులు టపాకాయలు మాత్రమే పిలిచారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరోసారి గెలుచుడు కష్టం, చేతులు ఎత్తేసిరు. రేవంత్ రెడ్డి పరంగా చూసుకుంటే mallikarjuna kharge కానీ, రేవంత్ రెడ్డి కానీ, మీనాక్షి నటరాజన్ ఏ రోజైతే తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టారో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు, మరో ఇంకోసారి పార్టీని గెలిచేటట్టు చేసుకుంటుండా, లేకుంటే ఒక 100 తరాల వరకు తిని తరగనంత ఆస్తి సంపాదించుకుంటున్న దాని మీద పూర్తి స్థాయిలో మీనాక్షి నటరాజన్ గారు ఇంటర్నల్ సర్వేలు చేసిళ్ళు, ఇంటర్నల్ భాగోతాలు బయట తీసిర్రు. ఇవన్నీ చూసిన తర్వాత జాతీయ మీడియాలో కానీ, స్టేట్ మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పైన భీకరమైన బీభత్సమైన ప్రజా వ్యతిరేకత ఇది అధిష్టానం వరకు చేరిపోయింది ముచ్చట. ఈ వ్యవహారం జోరుగా వేడి మీద ఊపందుకుంది. ఇప్పుడైతే సొంత పార్టీ వాళ్ళే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు. ఏ నోటితోటి జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కొన్ని నెలల క్రితం చెప్పిండు, మరోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అని చెప్పిండు. యాజ్ టీజ్గానే ఇప్పుడు అధిష్టానం నుంచి కూడా అదే మాట రావడం జరిగింది. ఆ వ్యవహారాన్ని చూసుకుందాం. చాలామంది తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకునేది ఇదే, అసలైన కాంగ్రెస్ పార్టీ ఇది కాదు, అసలైన ఇందిరమ్మ రాజ్యం ఇది కాదు అనుకొని ఈరోజు వెనకటి కాలం చూసిన వాళ్ళు, ఆ యొక్క ఇందిరమ్మ రాజ్యాన్ని చూసిన వాళ్ళు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు, ఇది కాంగ్రెస్ కానే కాదు, దీనంత బేకార్ ప్రభుత్వం లేనే లేదు, ఇట్లాంటి ముఖ్యమంత్రి మా జిందగీలో చూడలేదు అనుకుంటూ ఎన్నో రకాలుగా పలుమార్లుగా మాట్లాడుకున్న వ్యవహారాలు కూడా మనం వింటా ఉన్నాం. ముఖ్య నేత అయిన mallikarjuna kharge గారు మాట్లాడిన విషయాలు కూడా మనం చూసుకోవాలి. కాంగ్రెస్ మళ్ళా గెలుసుడు కల్లా, తెలంగాణలో పార్టీని రేవంత్ నిండా ముంచిండు, ఖార్గే వ్యాఖ్యలతో దుమారం, రేవంత్ సీఎం చేసి తప్పు చేశాం, రెండేండ్లలోనే ప్రజా వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు mallikarjuna kharge తీవ్ర ఆందోళన. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లోనే కాదు ఆ పార్టీ అధినాయకత్వంలోనూ భ్రమలు తొలగిపోయాయా. 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని తాను సీఎంగా ఉంటానంటూ పదే పదే రేవంత్ రెడ్డి చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ అగ్రనాయకత్వం మాత్రం తెలంగాణలో మళ్ళీ గెలిచే ప్రసక్తి లేదని నమ్ముతున్నది, అవునని అంటున్నది. సౌత్ ఫస్ట్ ఆన్లైన్ ఎడిషన్ తాజా కథనం. ఇటీవల తనను కలిసిన కొందరు అసంతృప్తి ఎమ్మెల్యేలు ఎదుట కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు అసంతృప్త ఎమ్మెల్యేల ఎదుట కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు mallikarjuna kharge చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ రాసిన తాజా కథనం రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితిపై అధిష్టానం ఆందోళనను తేటతెల్లం చేసింది. సౌత్ ఫస్ట్ సంచలన కథనం. ప్రజల్లో వ్యతిరేకతకు పాలన వైఫల్యమే కారణం, మంత్రుల పంపకాల గొడవల నష్టం చేసినాయి, గ్యారంటీల అమలులో ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్, మహిళలకు 2500, వృద్ధులకు 4000 పింఛన్ హామీ ఇప్పటికీ అమలు కాకపోవడం విచారకరం, బీసీ కోటాపై ఇష్టానుసారంగా ముందుకెళ్లారు. రేవంత్ మళ్ళా బీసీల్లో దోషిగా కాంగ్రెస్, రెడ్డి దళిత సెక్షన్లు దూరమయ్యే స్థితి, కొందరు ఎమ్మెల్యేలతో ఖార్గే ఆవేదన. ఇది అసలు వ్యవహారం ఏంటంటే రేవంత్ రెడ్డి తీరుపైన ఎందుకు mallikarjuna kharge కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ ఎందుకు అసంతృప్తిగా ఉన్నారంటే, తెలంగాణ రాష్ట్రంలో కొందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. గెలిచినప్పటి నుంచి నియోజకవర్గాలకు ఒక రూపాయి కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దానిపైన అసంతృప్తికి గురైన కొందరు ఎమ్మెల్యేలు, అందులోనూ కొందరు మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ పోయి మల్లికార్జున ఖార్గేతో భేటీ కావడం జరిగింది. అంటే సీనియర్ నేతలు, అసలైన కాంగ్రెస్ అది వేరు, అసలైన కాంగ్రెస్ నాయకులే వేరు. వాళ్ళందరూ ఏకమయ్యి కూర్చొని, సార్ తెలంగాణ ఇట్లా గెలిచేటట్లేదు, రేవంత్ రెడ్డి ఎక్కడ చూసినా కూడా దోచుకునుడు, దాచుకునుడు, కబ్జాలు, దందాలు, అక్రమాలు, సొంత నియోజకవర్గంలో కబ్జాలు, వేలాది కోట్ల రూపాయలు స్కాముల మీద స్కాములకు పాల్పడుతున్నాడు. నిజానికి మళ్ళీ నేను అధికారంలోకి వస్తున్నా రాను, కానీ ఉన్నన్ని రోజులు 100 తరాలకు సరిపడా సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాను అనుకుంటూ కొందరు ఎమ్మెల్యేలు అధిష్టాన పెద్దలతో కూర్చొని భేటీ కావడం జరిగింది. అయితే mallikarjuna kharge ఏమన్నాడంటే, రేవంత్ రెడ్డి మన కాంగ్రెస్ వ్యక్తి లెక్క అవుపడతలేడు, కొద్దిసేపు బీజేపీలో ఉంటుండు, కొద్దిసేపు కాంగ్రెస్తో మమేకమైతా ఉన్నాడు, ప్రజలని తీవ్ర అసంతృప్తికి గురి చేశాడు, ఇచ్చిన హామీలపైన గ్యారెంటీలపైన ప్రభుత్వం నోరు కూడా స్పందించడం లేదు. సభల మీద ఎక్కితే 10 ఏళ్ళు మేము ఉంటామని చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా దక్కని పరిస్థితిలో ఉన్నారనుకుంటూ mallikarjuna kharge గారు తీవ్ర అసంతృప్తితో ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడడం జరిగింది. నిజానికి ఇంత ఘోరంగా దిగజారిపోతుందని ఎవరు ఊహించాల, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్ప కూలుతుందని కూడా ఎవరు ఊహించాల. ఈ వైఫల్యాలు దేనికి అంటే, మొన్నటిదాకా పరిపాలన చేతనం కావట్లేదు, మన దరిద్రానికి ఏదో దాపరిచ్చాడు కదా, ఇంకో 2 ఏళ్ళు మనం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు వేరే పార్టీ వస్తుంది, అప్పుడు వేరే పార్టీని ఓటేసి గెలిపించుకుందాం మరి అని చాలామంది ప్రజలు మాట్లాడుకున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? గ్యారెంటీలు గాయమైపోయినాయి, అసలు దాని గురించి ఊసే లేదు. అయ్యిపోను ఈ మధ్యలోనే మంత్రుల పంపకాల్లో కొట్లాటలు మీరు చూసారో లేదో, ఏదో చిన్న పోరగాలు కొట్టుకున్నట్టుగా భలే కొట్టుకున్నారు వాటాల మీద లొల్లి. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్సెస్ కొండా సురేఖ అనుకుంటూ కొన్ని కథనాలు వెలుగులోకి రావడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ప్రజల ఆగ్రహము, నిరుద్యోగులు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు, అందులోనూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఇంత ఘోరంగా నిర్ణయం తీసుకున్నది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే చేతులు ఎత్తేసింది. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే 60 ఏళ్ళ చరిత్ర ఉంది. సరే, బాగు చేసినా నష్టం చేసినా ఆ పార్టీకి ఒక చరిత్ర ఉంది. 60 ఏళ్ళు 70 ఏళ్ళు అని చెప్పుకునే చరిత్ర ఉంది. కానీ ఆ చరిత్రని మొత్తం ఒక్క దెబ్బతోటే రేవంత్ రెడ్డి తుడిపేసిండు, ఒక్క దెబ్బతోటే తుడిపేసిండు. కాంగ్రెస్ పార్టీ మరలా తెలంగాణ వైపు కూడా చూడకుండా చేసేసిండు. కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆదరించేటట్టు లేదు తెలంగాణ రాష్ట్రంలో. అందుకనే mallikarjuna kharge తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ జెండా ఇవి అవుపడదు, అది మన ఆశలు అడియాశలు కావాల్సిందే అనుకుంటూ ప్రభుత్వాలే చేతులు ఎత్తేసింది.